తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Smart phone వాడకం ఆరోగ్యానికి ప్రమాదకరం. సెల్ ఫోన్ల వాడకం మీద సీరియస్ లుక్ వేసిన స్పెయిన్ ప్రభుత్వం రకరకాల ఆంక్షలకు శ్రీకారం. వచ్చే ఏడాది నుంచే అమలుకు రంగం సిద్ధం. అనుకున్నదంతా అయ్యింది. మద్యపాన, ధూమపాన ఆరోగ్యానికి హానికరమన్న స్లోగన్లు సినిమాల స్టార్టింగ్లో ఎలా అయితే చూస్తున్నామో, ఇక నుంచి అక్కడ సెల్ ఫోన్ల వాడకం కూడా ఆరోగ్యానికి హానికరమన్న స్లోగన్ కూడా కనపడబోతుందా అంటే ఏమో, అది కూడా జతయ్యే అవకాశం ఉంది అనిపిస్తుంది. ప్రస్తుతానికి ఇండియాలో ఆ స్లోగన్ను అధికారికంగా బయటకు రాలేదు. కానీ స్పెయిన్లో మాత్రం సెల్ ఫోన్ వాడకం మీద ఆంక్షలకు పునాదులు పడ్డాయి. ఇంతకీ ఏమిటా ఆంక్షలు? బ్రీఫ్గా తెలుసుకుందాం. మద్యం, సిగరెట్ వాటికి అలవాటు పడ్డవారి ఆరోగ్యాన్ని ఎలా దెబ్బతీస్తున్నాయన్నది ప్రపంచంలోని చాలా దేశాలు గుర్తు చేశాయి. అది వాడకం వద్దంటూ విన్నపాలు చేస్తున్నా పట్టించుకునేవారు ఒకటి అర శాతానికి మాత్రమే పరిమితమయ్యారు. మిగతా తొంభై తొమ్మిది శాతం జనాలు పిల్లలు, పెద్దలు అన్న తేడా లేకుండా సెల్ ఫోన్ వాచింగ్, చాటింగ్లను ఓ వ్యసనంలాగా మార్చేసుకున్నారు. పరిస్థితి చేజారిపోవడాన్ని గమనించిన ప్రభుత్వాలు ఏం చేస్తే సెల్ ఫోన్ ప్రమాదాల నుంచి జనాన్ని రక్షించవచ్చు అని తర్జన భర్జనలు పడుతుంటే స్పెయిన్ ప్రభుత్వం మాత్రం ఓ అడుగు ముందుకు వేసింది. ఇక నుంచి తయారయ్యే ప్రతి సెల్ ఫోన్ మీద అతిగా సెల్ ఫోన్ వాడకం ఆరోగ్యానికి హానికరమన్న హెచ్చరికను ముద్రించి తీరాలని సెల్ ఫోన్ తయారీ కంపెనీలను ఆదేశించింది. అంతేకాదు, ఎవరైనా సెల్ ఫోన్ కంటిన్యూగా వాచ్ చేస్తుంటే మీరు సెల్ ఫోన్ను చాలాసేపు నుంచి చూస్తున్నారు, అది హెల్త్కు ప్రాబ్లం, దయచేసి ఆపండి అన్న హెచ్చరికలు వచ్చేలా డిజిటల్ సందేశాలు ఇచ్చే టెక్నాలజీని ప్రతి సెల్ ఫోన్కు జత చేయాలని సూచించింది. ఇక మూడేళ్ల వయసు కంటే తక్కువ ఉన్న చిన్నారులు ఎలాంటి డిజిటల్ పరికరాలను చేతిలో ఉంచడం, వాటి చేతుల నుంచి ఆ పరికరాలు లాగేసుకుని తల్లిదండ్రుల మీద కేసులుంటాయి అంటూ హెచ్చరించింది. మూడు నుంచి ఆరేళ్ల లోపు పిల్లలకు కొన్ని ప్రత్యేక సందర్భాలలో మాత్రమే సెల్ ఫోన్ ఇవ్వవచ్చు అంటూ స్పెయిన్ ప్రభుత్వం వెల్లడించింది. ఆ ప్రత్యేక సందర్భాలను ప్రజలకు తెలియజేసేందుకు ఓ ప్రత్యేకమైన ప్లాన్ రూపొందిస్తుంది. దాంతోపాటు పన్నెండు ఏళ్లలోపు చిన్నారులు సోషల్ మీడియాకు దూరంగా ఉంచే బాధ్యత కూడా తల్లిదండ్రులు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. పదహారేళ్లలోపు బాలబాలికలకు కేవలం ఒకరితో ఒకరు మాట్లాడుకునేందుకు వీలయ్యే ఫోన్లు తప్ప స్మార్ట్ ఫీచర్లు ఉండే ఫోన్లు ఇవ్వడాన్ని కూడా నిషేధించబోతోంది. మొత్తానికి గంజాయి, డ్రగ్స్ వాడకం నేరపూరితం అన్నట్లుగా చట్టాలు ఎలా వచ్చాయో స్మార్ట్ ఫోన్లను అడిక్షన్ అయి ఆరోగ్యాలు, మానసిక ప్రశాంతత చెడగొట్టుకుంటున్న యువతను కాపాడేందుకు స్పెయిన్ ప్రభుత్వం ఓ ప్రత్యేక కార్యాచరణ రూపొందించింది. ఈ నియమ నిబంధనలన్నీ కొత్త సంవత్సరం నుంచి అమలు చేసే దిశగా ముమ్మర కసరత్తు చేస్తోంది. సెల్ ఫోన్ వినియోగం మీద తీవ్రమైన ఆంక్షలు స్పెయిన్లో మొదలయ్యాయి. తర్వాత ఇంతకంటే కఠినమైన తీరులో ప్రపంచంలోని అన్ని దేశాలలో ఆంక్షలకు తెరలేచే పరిస్థితి కొద్ది కాలంలోనే నెలకొంటుందని ఆరోగ్య రంగ నిపుణులు బల్లగుద్ది చెబుతున్నారు. తప్పదు మరి, ఆరోగ్యం కంటే ఏది ముఖ్యం కాదు కదా.